సినీ హీరో కిరణ్ అబ్బవరం గుంటూరులో సందడి చేశారు. కే ర్యాంప్ సినిమా ప్రమోషన్ లో భాగంగా గుంటూరులో పర్యటించారు. అక్టోబర్ 18వ తేదీన సినిమా రిలీజ్ అవుతుందని కిరణ్ అబ్బవరం పేర్కొన్నారు. కుటుంబ సమేతంగా కే ర్యాంప్ సినిమాను చూడాలని కోరారు. ఈ సినిమా పూర్తిగా హాస్యంతో కూడుకున్న సినిమా అని చెప్పారు. సినిమా మొదటి నుండి చివరి వరకు చూసి కడుపుబ్బా నవ్వుతారని తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నా సినిమాలపై మీ ప్రేమాభిమానాలు చూపాలని కోరారు.
ఆ టైంలో మీరు ఎట్లా ఫీల్ అవుతూ ఉంటారు?
బాగుంటే నవ్వుకుంటారు, బాగాలేనప్పుడు అరే లేదన్నా తేడాగా ఉంటే ఎవరినో ఇక్కడ తిట్టుకుంటాం. కానీ
అండ్ ఇంకోటి, లాస్ట్ టైం మీరు తిరుపతి బ్యాక్ డ్రాప్ లో మంచి మూవీ అనేది చేశారు.
అందరికీ నమస్కారం అన్న. సడన్ గా అనుకోకుండా వచ్చాం. నిన్ననే ట్రైలర్ లాంచ్ అయింది. ఒకసారి పండగ సినిమా కదా, దీవాళికి వస్తున్నాం. గ్రౌండ్ లెవెల్లో మీ అందరికీ ఈ సినిమా వస్తుందని చెప్పి ఇప్పటికే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. కే ర్యాంప్ కి వదిలిన కంటెంట్ కి టీజర్ కానీ ట్రైలర్ కానీ మొత్తం అంతా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఒకసారి గ్రౌండ్ లెవెల్లో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలిసేసి వెళ్దామని వచ్చాను. ఇప్పటిదాకా కే ర్యాంప్ సినిమాని చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఖచ్చితంగా ఈ పండక్కి దీవాళి సినిమాకి మీరందరూ ఫ్యామిలీతో కలిసి సినిమాకి వెళ్ళండి. కడుపుబ్బా నవ్వుకుంటారు, మిస్ అవ్వద్దండి. ఫ్యామిలీ అందరితో కలిసి థియేటర్కి వెళ్ళండి. 2 గంటల 20 నిమిషాల పాటు కంటిన్యూ స్మైల్స్ ఉంటాయి. చాలా బాగా వచ్చింది సినిమా. నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాను ఈసారి మీ అందరిని నవ్వించబోతున్నానని. And thank you so much ఇక్కడికి వచ్చిన మీడియా వారందరికీ thank you so much అన్న.